నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో సారీస్ పోస్టింగ్ చేశానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి, ఈ బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ శారీస్ అండి. ఇంకా శారీ కలర్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి శారీ కలర్ వచ్చేసి పీచ్ కలర్. ఇది వచ్చేసరికి ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్, ప్యూర్ మంగళగిరి అండి, సాఫ్ట్ మంగళగిరి పట్టు శారీస్. ఇది వచ్చేసరికి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. శారీ అంతా చూసారా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాల్స్తో హైలైట్ చేశాడు. ఫ్రంట్ పార్ట్ మొత్తం మనకి ఎలిఫెంట్స్తో different types of డైలెట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాల్స్తో హైలైట్ చేశాడు. కింద బార్డర్ వచ్చేసరికి మనకి blue colour, light blue colour జరీతో హైలైట్ చేశాడు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ అండ్ స్పెషల్లీ ఈ శారీస్లో టెంపుల్ బార్డర్స్తో హైలైట్ చేశాడు. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా గ్రాండ్గా ఉంటుంది. అలాగే super light weight premium quality sarees, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. అసలు డిఫ్ డాల్స్ చూసారంటే మనకి చాలా చాలా ఫినిషింగ్ అనేది చాలా చాలా నీట్గా చేశాడండి డాల్స్ అనేది. ఇంకా మనకి బార్డర్ వచ్చేసరికి పైన వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. ప్లస్ కింద ఆ పైన బార్డర్లో కూడా మనకి జరీతో, గోల్డ్ కలర్ జరీతో చేశాడు స్పెషల్లీ. అలాగే ఇంకా మనకి కింద బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది. ఆ బార్డర్లో కూడా మనకి జరీ, గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశాడు. శారీ థీమ్ మొత్తం చాలా చాలా బాగుంటుందండి. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా ఉంటుంది. అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ. కట్టుకున్న చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. అలాగే ఏ ఏజ్ వాళ్ళైనా డ్రేప్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. స్పెషల్లీ ఈ శారీలో ఫ్రంట్ పార్ట్ అనేది మనకి చాలా చాలా హైలైట్ చేశాడు. ఇంకా అలాగే పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి పికాక్స్తో హైలైట్ చేశాడండి, ట్విన్ పికాక్స్తో హైలైట్ చేశాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కలంకారీ స్టైల్తో వచ్చిన శారీ అండి. మంగళగిరి పట్టులో మనకి కలంకారీ స్టైల్తో చేసిన శారీ. ఆర్డర్ బుక్ చేస్తే మనకి వన్ వీక్ నుంచి టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. ఇంకా ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి శారీ, ఎవరు మిస్ కావద్దు. ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. అలాగే మా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే మీకు రీసెల్లింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా పక్కాగా జాయిన్ అవ్వచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. శారీ చూసారా ఎంత రిచ్గా గ్రాండ్గా ఉందో. నెక్స్ట్ శారీ ఒకసారి చెక్ చేద్దాం. ఈ శారీ వచ్చేసరికి మనకి సెమీ సాఫ్ట్ గద్వాల్ పట్టు, సాఫ్ట్ వెయిట్లెస్ పట్టు కలెక్షన్. ఇది వచ్చేసరికి సెమీ గద్వాల్ పట్టు శారీ. శారీ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. కట్టుకున్న మనం డ్రేప్ చేసుకున్న కంఫర్టబుల్ ఫీలింగ్తో వస్తుంది శారీ అండి. Contrast weaving zari temple design border. మనకి కింద బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో వస్తుంది, వ్యూవింగ్తో వస్తుంది. అలాగే జరీ టెంపుల్తో వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి టెంపుల్ బార్డర్స్ అనేది హైలైట్ చేస్తున్నాడు శారీస్లో. అలాగే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి పళ్ళు ఏ కలర్తో అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే.